జై భీమ్. బి సిద్దు, pdsu రాష్ర్టసహాయకార్యదర్శి, అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతిపేట జగనన్న లేఅవుట్ దగ్గర ఈరోజు తెల్లారిగట్ల కొంతమంది దుండగులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దానికి వ్యతిరేకంగా దళిత ప్రజా సంఘాలు ఉదయం నుండి కూడా భారీ ఎత్తున ఇక్కడ నిరసన ప్రదర్శన తెలియజేశారు. భారత రాజ్యాంగం అంబేద్కర్ మీద దాడి అంటే దళితుల మీద దాడి, దళిత జాతి మీద దాడి, అదేవిధంగా ఆత్మగౌరవం మీద దాడి. ఇది దళిత జాతిని అవమానించినట్టు. దుండగులు అంతటి వారైనా కులం, మతం, అదేవిధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా తక్షణం పోలీసులు, ప్రభుత్వం కూడా అరెస్ట్ చేయాలని అడుగుతున్నాం. పోలీసు వారు మరి ఈ ఘటనకు సంబంధించి ప్రజా సంఘాలు ఉద్యమం చేస్తే వాళ్ళు ఒక వారం రోజుల పాటు టైం ఇచ్చారు. ఇక్కడికి డాగ్ స్క్వాడ్ వచ్చింది. అదేవిధంగా ఏలు ముద్రలకు సంబంధించి ఆధారాలు తీసుకున్నారు. అనేక కోణాల్లో పోలీసు వారు వాళ్ళు ఎంక్వైరీ జరుగుతుంది. పోలీసు వారికి దళిత ప్రజా సంఘాలు, అదేవిధంగా ఇక్కడ వెల్ల దళిత పేటకు సంబంధించి పెద్ద నాయకులు కూడా, పెద్దలు కూడా టైం ఇవ్వడం జరిగింది. ఈ వారం టైంలో, వారం రోజు టైంలో అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.